జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రిని దేశంలో ఎక్కడా చూడలేదని, భవిష్యత్తులో కూడా చూడలేమని, మరో 30 సంవత్సరాల పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగితే రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందడమే కాకుండా రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారని మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం అన్నారు. శనివారం మండల కేంద్రమైన కిర్లంపూడి ముద్రగడ స్వగృహంలో సింహాద్రిపురం, వేలంక, రాజుపాలెం, రామకృష్ణాపురం గ్రామాలకు చెందిన వైసీపీ నాయకులు ముద్రగడ అభిమానులతో కలిసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహంతో పాటు ఆయన కుమారుడు తోట శ్రీరామ్ జీని ముఖ్య అతిథులుగా ఆహ్వానించి ఆయా గ్రామస్తులను పరిచయం చేశారు. వచ్చిన వారందరినీ ముద్రగడ తనయుడు ముద్రగడ గిరిబాబు సాదరంగా ఆహ్వానించి స్వయంగా అల్పాహార విందును అందజేశారు. ఈ సందర్భంగా ముద్రగడ ఆయా గ్రామస్తులతో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో గ్రామస్తులంతా ఏకతాటిపై ఉండి జగ్గంపేట నియోజకవర్గం నుండి తోట నరసింహాన్ని ఎమ్మెల్యేగాను, చలమలశెట్టి సునీల్ను కాకినాడ పార్లమెంటు సభ్యునిగాను అఖండ మెజార్టీతో గెలిపించాలని ముద్రగడ ఆయా గ్రామస్తులను కోరారు. దేశంలోను ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రాష్ట్రంలో పలు ప్రజా సంక్షేమ పథకాలు అందజేసి ప్రజల మన్ననలు పొందిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అయితే ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు పొందే అవకాశం ఉందన్నారు. సినిమా హీరోలు మోజులో పడి యువత భవిష్యత్తులను నాశనం చేసుకోవద్దని హితవు పలికారు. ఈ సమావేశంలో గణేశుల రాంబాబు, గణేశుల లక్ష్మణరావు, గౌతు స్వామి, ముద్రగడ అభిమానులు అధిక సంఖ్యలో ఆయా గ్రామస్తులు పాల్గొన్నారు.
అభ్యర్థులు తోట నరసింహ గారు అసెంబ్లీకి అండి, ఎంపీకి సునీల్ గారిని నిలబెట్టారు. వారికి అఖండ మెజార్టీతో గెలిపించుకుని మన గ్రామం అభివృద్ధి కోసం తెచ్చుకోవాలి ఇళ్ల స్థలాలు ఏ కాదు ఇంకా అనే కార్యక్రమాలతో వాళ్ళు పంచుకోవచ్చండి. అలాగే యువత ఉన్నారు, ఖాళీగా ఉంటున్నారు, ఉద్యోగాలు రావండి. వీళ్ళకి చిన్న చిన్న పరిశ్రమ పెట్టుకోవడానికి ఆ తల్లిదండ్రులు ఆలోచన చేయండి. 5 లక్షలు 10 లక్షల రూపాయలు యూనిట్, వాటికి కావాల్సిన సబ్సిడీలు, లోన్లు ఎమ్మెల్యే గారు, సునీల్ గారు, వారితో పాటు నేను కూడా ఉంటాను. అయ్యా బ్యాంకులతో ముఖ్యమంత్రి గారు మాట్లాడిద్దాం, సబ్సిడీలు ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేస్తారు. చిన్న పరిశ్రమ అండి, పెద్దగా వద్దు, కోట్ల రూపాయలు వద్దు. పెట్టి యజమానితో పాటు ఒక మనిషి ఉంటాడు, చేసుకోవచ్చండి, బాగుంటుంది. నెట్లోకి వెళ్ళండి, ఒక 3 నెలలు పోయిన తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ పరిశ్రమలు ఉన్నాయి, ఆ పరిశ్రమలు ఏ ఏ ఊళ్ళో ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి అనేది కొంచెం దృష్టి పెట్టండి. పెట్టి మీరు ఆ దిశగా ఆలోచన చేయండి. పెద్దలు పిల్లల యొక్క బాధ్యత తీసుకోండి. రోడ్డు మీద తిరిగే పరిస్థితి కలగజేయకండి. రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఆపేయండి. సినిమా రిలీజ్ అయితే 4-5 వేలు ఖర్చు పెట్టేసి కార్యక్రమాలు దూరం పెట్టండి. మనం పాడైపోతున్నాం, వాళ్ళు బాగానే ఉంటున్నారు. మనం బాగా ఉండాలి, కంట్రోల్లో ఉండాలంటే ఏదో పరిశ్రమ పెట్టించాలి పెద్దలు. పెడితే పిల్లలు అదుపులో ఉంటారండి. ఆ దిశగా ఆలోచన చేయండి పెద్దలు.
అయ్యా, నర్సింగ్ గారిని, సునీల్ గారిని గెలిపించి ముఖ్యమంత్రి గారిని మన ముఖ్యమంత్రి చేసుకోవడం కాదండి, ఓ 30 సంవత్సరాల పాటు వారు ముఖ్యమంత్రిగా ఉంటారు. మనం వేసే పునాది బాగా ఉపయోగపడుతుంది అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.